అయితే నల్లకారం చేసుకుంటాకి మిరపకాయలు అయితే వలిచేసి పెట్టేసుకున్నాను. ఇందులో కరివేపాకు కూడా వేస్తే చాలా బాగుంటుంది. ధనియాలు ఇవన్నీ వేసుకోవాలి. నేనైతే ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటాను. ఫస్ట్ అయితే మనం కరివేపాకు చెట్టు దగ్గరికి వెళ్దాం పదండి, కోసుకొద్దాం. చెట్టు చూడండి ఎంత ఉందో, చక్కగా లేతగా ఉంది ఆకలి ఫ్రెష్గా. ఇది కారం చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. కోసేస్తున్నాను మరి. ఆకు చూడండి ఎంత లేతగా ఉందో. కోసుకొచ్చేసి అనమాట. మా చెట్టు కరివేపాకు కదా, వర్షాలు పడుతున్నాయి కదా, చక్కగా లేతగా ఉంది ఆకైతే చాలా బాగుంది, మంచి స్మెల్ వస్తుంది ఆకు మాత్రం. ఇదైతే నేను మొత్తం వేసేస్తాను కారంలోకి. ఎప్పుడు కూడా ఎక్కువగా నల్ల కారంలోకి కరివేపాకు వేస్తేనే టేస్ట్ వస్తుంది అనమాట. మన జుట్టు కూడా ఎప్పుడు నల్లగా ఉంటాయి అన్నమాట. కూరల్లో కూడా కరివేపాకు ఎప్పుడు తీసేయపడకండి తీసేయకండి, ఎందుకంటే వేసుకుని తింటేనే జుట్టు నల్లగా ఉంటాయి. ఇదైతే కట్ చేస్తున్నాను చూడండి, చక్కగా ఎంత లేతగా ఉంది కదా ఆకైతే. ఇదైతే నేను మొత్తం వేసేస్తా, ఏం అట్టి పెట్టను అనమాట. ఎక్కువ వేసుకుని తింటేనే బాగుంటుంది. మన జుట్టు కూడా చాలా నల్లగా ఉంటుందండి కరివేపాకు ఎక్కువగా తింటే. కూరల్లో కానీ మనం ఇలా వేసుకుని అయినా తింటే కనుక మన జుట్టు నల్లగానే ఉంటుంది. నేనైతే ఇలానే వేసుకుంటాను. ఇదిగో ఇలా అయితే వేసేసుకున్నాం మొత్తం ఆకు అంత లేత కదా, చాలా బాగుంటుంది వేసుకుంటే. ఇందులో నేనైతే ధనియాలు కూడా పోసుకుంటున్నాను అన్నమాట. చూడండి, రెండు గుప్పిళ్ళు అయితే వేసుకుంటున్నాను. ఇంకో గుప్పిడి కూడా వేసుకున్నాం, మూడు గుప్పిళ్ళు వేసాను అనమాట ధనియాలు. ఇవి కొంచెం ఆయిల్ వేసుకుని మనం వేయించుకుందాం. ఆయిల్ అయితే పోస్తున్నాను అనమాట. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి మనం. ఆయిల్ వేసుకుని బాగా వేయించుకోవాలన్నమాట. ఇవి ఎర్రగా వేయించుకుంటే చాలా బాగుంటాయి. తిప్పుకుంటూ వేయించుకోవాలి. బాగా వేగాలన్నమాట. మిరపకాయలు, ధనియాలు, కరివేపాకు బాగా వేగాలి. వేగితేనే బాగుంటుంది అనమాట దీని టేస్ట్. ఇది తిప్పుతూ వేయించుకోవాలన్నమాట. అప్పుడు సమానంగా మొత్తం అన్నీ వేగుతాయి అనమాట ధనియాలు, మిరపకాయలు. పచ్చిశనగపప్పు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. నేను కొంచెం అయితే వేసుకున్నాను. ఇవి కూడా బాగా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకోవాలి, కలుపుకుంటూ వేయించుకుంటేనే బాగుంటుంది అనమాట. మొత్తం వేగుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఒక్క రెండు నిమిషాలు అయితే వేగితే చాలా బాగుంటుంది అనమాట. ఇది చూడండి, ఇలా వేగాలి, ఇలా వేగిపోవాలన్నమాట మొత్తం అన్నీ ఈ కలర్ రావాలి. పోయినాయి. ఈ కలర్ వచ్చినాక నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను అనమాట. చూడండి అనమాట ఎంత పట్టుతుంది మనకి కారంలోకి. ప్లస్ చిన్నులపాయలు అనమాట. ఈ క్వాంటిటీ కావాల్సింది. అన్నీ వేయించాం కదా. ఇప్పుడు చింతపండు, చిన్న చిన్నులపాయలు, జీలకర్ర జీలకర్ర కూడా ఇలా వేసుకోవాలి. ఇవన్నీ ఇంకా మనం మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట.
మిక్సీ జార్లో మొత్తం వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ ఇవి వేసుకోవాలి, వీటి వరకు ఉప్పు అయితే వేసుకోవాలి. వేసేసి మనం మిక్సీ పట్టుకుందాం అన్నమాట. చింతపండు కూడా వేసేసి చిన్నులపాయలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసేసి మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. ఉంటుందన్నమాట. ఎంతో టేస్టీ చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. ఇడ్లీలో వేసుకున్న, దోశల్లో వేసుకున్న, రైస్లో ఎంత ఇంకా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకు తింటే చూడండి. ఇదైతే నేను ఒక డబ్బాలోకి స్టోర్ చేసేసుకుంటాను. నేను డబ్బాలోకి స్టోర్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనం మూత పెట్టుకుంటే స్మెల్ బయటికి పోకుండా ఉంటుందన్నమాట. గాలి చొరబడని డబ్బాలోనే పెట్టుకోవాలి ఇది. అందుకే ఈ డబ్బాలో నేనైతే స్టోర్ చేస్తాను. మూత అయితే మనం టైట్గా పెట్టేసుకోవాలన్నమాట. స్మెల్ అయితే అస్సలు బయటికి పోకూడదు. నేనైతే రెడీ చేసేసాను అనమాట. ఏపుడు కారం అండ్ అందరూ అనేది నల్ల కారం చాలా బాగుంటుంది. ఈ విధంగా వేడి వేడి అన్నంలో కారం వేసుకుని నెయ్యి వేసుకు తింటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి.